తాళాయపాలెం కోటి లింగేశ్వర స్వామి ఆలయంలో శివస్వామి ఆధ్వర్యాన ఈ నెల ఏడవ తేదీన అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ దేశీయ వైద్య సంఘం ఆధ్వర్యాన ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని సంఘం జిల్లా అధ్యక్షులు ఆకురాతి వాసుదేవ మహేశ్వరరావు తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆయన సిటీ న్యూస్కు వివరించారు.
వారందరినీ కూడా చక్కగా
పదమూడు సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. రెండు వేల పదమూడులో మొదలుపెట్టాము. పదమూడు తర్వాత పద్నాలుగు ఆ రోజున ఈ ప్రతిష్ఠ చేసినప్పుడు ఈ ప్రతిష్ఠ చేసిన పట్టాభి గారు మీ భూములు కోట్లలోకి వెళ్తాయి, చాలా మీరు అభివృద్ధి చెందుతారని చెప్పి చెప్పారు. మేమేదో అప్పుడు కొంచెం అపోహపడ్డాం, ఏదో చెప్తున్నారు అనుకున్నాము. కానీ పద్నాలుగులో ఇక్కడ రా రాజధాని అదే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత రాజధానిగా ఇక్కడ అనౌన్స్ చేస్తే మా భూములు ఒకసారిగా అమరావతికి పోలింగ్ ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంగా భూమి విలువలు పెరగటం, మా జీవన విధానాలన్నీ మారిపోవటం జరిగింది. ఆ సందర్భంగా మేము ప్రతి సంవత్సరం దీన్ని ఒక ఉత్సవంలాగా మేము ఈ బొడ్డు బొడ్డురాయి ప్రతిష్ఠించే సందర్భంగా ప్రతి జూన్ ఐదో తారీఖున మేము ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది అత్యంత వైభవోపేతంగా. ఈ సందర్భంగా కృష్ణానది తల్లికి పూజ చేసుకుని ఉదయమే, ఆ తర్వాత పోతురాజు పోలేరమ్మ మా గ్రామ దేవతలకి అభిషేకాలు అర్చన కార్యక్రమాలు చేసుకుని తర్వాత ఈ బొడ్డురాయికి సీతరామకు కూడా విశేషమైన అభిషేకాలు అలంకారాలు చేసుకొని అర్చన చేసుకొని తర్వాత ఈ సందర్భంగా గత మూడు సంవత్సరాల నుంచి నృసింహ శాంతి హోమం కూడా చేసుకుంటున్నాము. దీనివల్ల మా గ్రామం చాలా సుభిక్షంగాను స సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుంది. ఇది మా ప్రగాఢమైన విశ్వాసం. ఈ సందర్భంగా విశేషంగా అన్నదానాలు ఇవి జరుపుకుంటున్నాం.
నమః. మన లింగాయపాలెం గ్రామం అత్యంత సుభిక్షంగా దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లాలనేటువంటి సదుద్దేశంతో గత పదమూడు సంవత్సరాలుగా శీతలాదేవికి ఇక్కడ గ్రామంలో ప్రతిష్ఠ చేసుకుని ప్రతి సంవత్సరం కూడా వార్షిక మహోత్సవాన్ని తూచా తప్పకుండా యథాశక్తిగా సాగిస్తూ ఈ సంవత్సరం పద్నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టి ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా అమ్మవారికి ఉదయం నుండి నది దగ్గర కృష్ణానది అమ్మవారికి పూజ చేసి తదనంతరం అక్కడ ఉన్నటువంటి జలాన్ని తీసుకొని కృష్ణా జలాన్ని అమ్మవారికి అభిషేకం గావించి పంచామృతాలతో అభిషేకం గావించి శీతలాదేవికి, తరువాత దగ్గరలోనే ఉన్నటువంటి రామ మందిరంలో స్వామికి అత్యంత వైభవంగా అర్చనాది కార్యక్రమాలు పూర్తి చేసి శీతలాదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నవగ్రహ హోమం మరియు తదనంతరం దుర్గా సూక్త హవనం, పంచసూక్త హవనం, తదనంతరం పోతురాజుకి విశేషమైనటువంటి అర్చనలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఇక్కడ గ్రామం అంతటికీ కూడా అన్నదానాన్ని చేస్తూ అత్యంత వైభవంగా అమ్మవారి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులై అటువంటి అన్నదానంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయ.